మా వాడి మాటలుగా కానీ మీరు చెప్పండి.
అయ్యా, అమృత ఘడియలు దాటకముందే అసలు విషయం చెప్తాను. మన అబ్బాయి ఆనంద్ బాబుకి అద్భుతమైన సంబంధం చూశారనుకోండి. ఏమండోయ్, సంబంధం అంటే అల్లాటప్ప సంబంధం కాదు, కత్తి కత్తి లాంటి సంబంధం అండి.
ఆ మాట అనాల్సింది మేము.
చూడండి, డిగ్రీ పూర్తయ్యే వరకు మా వాడికి పెళ్లి చేసే ఆలోచన లేదని చెప్పాను కదా.
అవునయ్యో, నేను కూడా మా అమ్మాయి పెళ్ళి ఎందుకు చేయలేదు తెలుసా?
అబ్బాయి దొరికుండు. అయ్యా, ఇది కలికాలం విషయం తమరు మర్చిపోతున్నారు. వీలైనంత త్వరలో పిల్లల పెళ్లిళ్ళు జరిపించకపోతే వాళ్ళు వెళ్ళి ప్రేమ గోతులో భళ్ళున పడుతున్నారు.
శాస్త్రి గారు,
అయ్యా
మా వాడు అందరిలాంటి వాడు కాదు, డైమండ్. చదువులోనే కాదు, క్యారెక్టర్లోనూ ఫస్టే.
అమ్మా, నా టైం బ్యాడ్గా ఉన్నట్టుంది. ఈసారి మంచి శకునం చూసుకుని వస్తాను. ముఖ్యంగా ఈ సుబ్రహ్మణ్య గారు లేనప్పుడు.
హలో.